Hi friends, welcome back our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. నేనైతే ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఇంతకుముందు హాస్టల్లో ఉన్నప్పుడు ఈ హాస్టల్లో ప్రిపేర్ అయిన ఫుడ్ అయితే మీకు నేను వీడియోస్ అనేది అప్లోడ్ అయితే చేసేదాన్ని. కానీ నేను ఇప్పుడు ఇంటికి వచ్చాను కదా, ఇంటికి వచ్చినప్పుడు అయితే ఇంటి దగ్గర ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ కానీ ఏదైనా కానీ నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో నన్ను ఇప్పటి వరకు అయితే సపోర్ట్ చేశారు, ఇలానే ఇంకా సపోర్ట్ చేయండి. నేనైతే ముందుగా రాగి జావ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక స్టవ్ తీసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని బాగా వేడి చేయాలి. ఇంకా ఆ తర్వాత కొంచెము పిండి తీసుకొని మన ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి సరిపడంత పిండి తీసుకొని ఇట్లా ఉండలు ఉండలు లేకుండా ఇట్లా కొంచెం వాటర్లో బాగా కలుపుకోవాలి. ఎందుకంటే నేను ఒకసారి ట్రై చేశాను, డైరెక్ట్ వేడి వాటర్లో కలుపుతున్నప్పుడు పిండి అనేది ఉండలుగా అయిపోతుంది, దాని ద్వారా అసలు సరిగా కావడం లేదు. కానీ ఇలా ముందుగా మనము సపరేట్గా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇట్లా కలిపేసుకుంటే చూడండి, ఉండ ఉండలు లేకుండా ఇట్లా కలుపుతూ పోసినప్పుడు చాలా మంచిగా అవుతుంది. ఇంకా మనము తిప్పుతూ ఉండాలి కొంచెము, అది 2 మినిట్స్కి ఈ విధంగా మూత ఉంచి.
అయితే ఫ్రెండ్స్,
ఇంకా షుగర్ పేషెంట్ ఉన్న వాళ్ళైతే ఈ రాగి జావాలో షుగర్ కానీ బెల్లం కానీ తీసుకోకూడదు. ఎందుకంటే మనము తీపిగా తినకపోవడమే మంచిది కదా. కానీ షుగర్ లేని వాళ్ళు, హెల్తీగా ఉన్న వాళ్ళైతే కొంచెం ఏమంటారు బెల్లమైనా చక్కెర అయినా వేసుకోవచ్చు. కానీ షుగర్ పేషెంట్ ఉన్న వాళ్ళైతే సాల్ట్ వేసుకోవచ్చు. ఎక్కువగా డాక్టర్స్ కూడా సజెషన్ ఇస్తారు, ఇట్లా రాగి జావా ఇలా చేసుకొని తాగితే హెల్తీగా ఉంటారు అనేసి. సో షుగర్ పేషెంట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా రాగి జావా తాగితే చాలా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా తీపి అంటే ఎక్కువ వాళ్ళు ఫుడ్ ఎక్కువ ఏదైనా క్వాంటిటీ ఎక్కువ తీసుకోలేరు కదా. ఎందుకంటే ఎక్కువ రైస్ అయినా ఏదైనా తినాలంటే బాగా ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళు కొన్ని పద్ధతిగా పాటించి ఏమేమి చేయాలంటే డాక్టర్లు తీసుకోమన్న ఆహారాన్ని మాత్రమే వాళ్ళు తీసుకోవాలి. కానీ నేనైతే ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటంటే మనము కొంచెము కొందరికైతే రాగి జావ ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళైతే బెల్లం తీసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం మనకి తీపిగా ఉంటుంది కదా, అప్పుడు తాగాలనిపిస్తుంది. నాకైతే బెల్లం, ఎందుకంటే బెల్లం కూడా ఐరన్ కదా, బ్లడ్ వస్తుంది. దానివల్ల మనము ఇంకా రాగి జావ కూడా ఎముకలు అనేవి గట్టి పడతాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా తాగొచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, వెనకట ముసలోళ్ళు మన తాత ముత్తాతలు అయితే ఎంత గట్టిగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఈ రాగి జావా, జొన్న జావా అనేసి ఇంకా వాళ్ళు గట్కాలు చేసుకొని తాగుతుండేవాళ్ళు. కానీ ఇప్పుడైతే అసలు ఇవి ఎవ్వరు పాటిస్తలేరు. అందరూ రెస్టారెంట్లు, ఆయిల్ ఫుడ్లే ఎక్కువ అన్ని ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కానీ మనం ఇంట్లో వారంలో ఒక 2-3 టైమ్స్ అయినా ఇట్లా రాగి జావ చేసుకొని తాగితే మన హెల్త్కి చాలా బాగుంటుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను రాగి జావకి కాంబినేషన్గా మురుకులు అయితే వేసుకుంటున్నాను. మా అమ్మ రాగి జావ ఇలా తాగుతున్నప్పుడు మురుకులు వేసుకొని తాగింది, ఎందుకు ఇట్లా తాగుతున్నావు మంచిగా ఉంటుందా అనేసి నేను ఒకసారి అయితే వేసుకొని ట్రై చేశాను. అప్పుడు టేస్ట్ అనేది మంచిగా అనిపించింది. సో ఇప్పుడు కూడా ఇంకా అందుబాటులో ఇంకా మా ఇంట్లోనే మురుకులు ఉంటే ఈ విధంగా రాగి జావలో మురుకులు వేసుకొని తాగాను, నంచుకొని. చాలా బాగుంది టేస్ట్ఫుల్గా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, thank you for watching.